2 రోజులుగా పెద్ద ఎత్తున వివాదం కొనసాగుతూనే ఉంది. ఫిరాయింపై జరిగినటువంటి ఎమ్మెల్యేల పైన kaushik reddy వ్యాఖ్యలు చాలా తీవ్రంగా ఉన్నాయంటూ నిన్న ఏకంగా నీ ఇంటికి వస్తానంటూ కూడా arekapudi gandhiకి సవాల్ చేశారు. 11 గంటల సమయానికి వస్తానని చెప్పారు. కానీ 11 గంటల సమయానికి arekapudi gandhi ఇంటికి kaushik reddy రాకపోవడంతో arekapudi gandhiయే kaushik reddy ఇంటికి వెళ్లారు. తన అనుచరగణంతో పెద్ద ఎత్తున వాగ్వాదం జరిగింది. నిన్న రోజంతా కూడా ఎక్కడ చూసినా హాట్ పాలిటిక్సే చూసాం మనం. పోలీస్ అరెస్ట్ కావచ్చు, అటు జైలు వాళ్ళ అరెస్ట్ తీసుకెళ్లి స్టేషన్లో వేయడం కావచ్చు, కార్యకర్తలు అడ్డుకోవడం కావచ్చు, పెద్ద ఎత్తున రాజకీయ వాడి వేడి చర్చ అయితే కొనసాగింది. తాజాగా ఈ రోజు arekapudi gandhi ఇంటికి వస్తామన్నారు kaushik reddy. 10,000 మంది కార్యకర్తలతో arekapudi gandhi ఇంటికి రావాలంటే కూడా ఆయన ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే మేడ్చల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు శంభీపూర్ రాజు ఇంటి దగ్గర నుంచి 10,000 మంది కార్యకర్తలతో arekapudi gandhi ఇంటికి వెళ్దాము, అక్కడ బీఆర్ఎస్ పార్టీ జిల్లా స్థాయి విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేద్దామని కూడా పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో శంభీపూర్ రాజు ఇంటికి చేరుకున్నారు kaushik reddy. ప్రస్తుతం శంభీపూర్ రాజు ఇంటి నుంచి మీకు విజువల్స్ కనబడుతున్నాయి. ఇప్పటికే అక్కడ kaushik reddy చేరుకున్నారు. ఉన్న kaushik reddy ఇంటి పైన కూడా దాడి జరిగింది. తాజాగా వీళ్ళంతా కలిసి ఇప్పుడు arekapudi gandhi ఇంటికి వెళ్ళబోతున్నారు. అయితే arekapudi gandhi నేను ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను, ప్రతిపక్షంలో ఉన్నాను అంటూ కూడా చెప్పుకొచ్చారు. కాబట్టి మనంతా ఒకటే పార్టీ కదా, మీ ఇంటి దగ్గర మీటింగ్ పెడతామంటూ బీఆర్ఎస్ శ్రేణులు కదులుతున్నారు. సో ఎక్కడికక్కడ అరెస్ట్ల పర్వం కొనసాగుతుంది. మరి దీనికి సంబంధించి ఏం జరుగుతుందో చూడాల్సిన అవసరం అవుతుంది. ఎస్, శంభీపూర్ రాజు ఇంటి దగ్గర నుంచి మా ప్రతినిధి మధు అందుబాటులో ఉన్నారు. ఎస్ మధు, ఎవరెవరు చేరుకున్నారు? ఇంకా padi kaushik reddyతో పాటుగా ఇంకెవరన్నా ప్రముఖులు అక్కడికి చేరుకున్నారా? వారు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారా? పోలీసులు వాళ్ళు అనుమతిస్తారా?
ఎగ్జాక్ట్లీ శంభీపూర్ రాజు నివాసానికి padi kaushik reddy చాలాసేపు అవుతుంది చేరుకొని, ఇద్దరు ఉన్నారు. కొద్దిసేపట్లో ఇక్కడ నుంచి బయలుదేరి arekapudi gandhi నివాసానికి బయలుదేరనున్నారు. కొద్దిమంది దీనికి సంబంధించినటువంటి కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు వచ్చారు. కాకపోతే పోలీసులు కూడా భారీగా ఉన్నారు. ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. ఈ చుట్టుపక్కల ఈ ప్రస్తుతం ఎవరైతే శంభీపూర్ రాజు, kaushik reddy ఇద్దరు ఉన్నటువంటి నివాసం ముందు పోలీసులు భారీగా చేరుకున్నారు. ఇటు నాలుగు వైపులా చుట్టుపక్కల మొత్తం అంతా పోలీసులు ఉన్నారు. మనం ఇటువైపు కూడా చూడొచ్చు, పోలీసులు ఎదురుగా చూస్తున్నారు. బయటకు వస్తే అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా ఉండాలి, నిన్నట్లా జరగొద్దు అనేటువంటిది పోలీసు యంత్రాంగం ఉన్నటువంటి ఆదేశాల ప్రకారం వాళ్ళు అలర్ట్ అయ్యారు. బయట కూడా భారీగా పోలీసులు మోహరించారు. ఇంటి ముందు కూడా భారీగా పోలీసులు ఉన్నటువంటి విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. సో లోపల kaushik reddy తర్వాత శంభీపూర్ రాజు ఇద్దరు ఉన్నారు. ఒకసారి లోపల ఇన్సైడ్ విజువల్స్ లోపలికి వెళ్దాం. కొద్దిసేపట్లో padi kaushik reddy బయటికి రానున్నారు. ఆయన వచ్చి మీడియా ముందు మాట్లాడడానికి సిద్ధమవుతున్నారు. ఒకసారి ఇన్సైడ్ లోపల సైడ్ లోపలికి వెళ్తా ఉన్నాం మనం. ఇన్సైడ్ లోపల padi kaushik reddy తర్వాత శంభీపూర్ రాజు ఇద్దరు ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వెళతామని చెప్పి భీష్మించి కూర్చున్నారు. ఖచ్చితంగా వెళ్లాల్సిందే అనేటువంటి ఒక టార్గెట్ పెట్టుకున్నారు. ఎందుకంటే నిన్న అల్టిమేటం ఇచ్చారు, arekapudi gandhi ఖచ్చితంగా నీ ఇంటికి వస్తాను రేపు ఎట్టి పరిస్థితుల్లో అనేటువంటిది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా అరెస్ట్ అవుతా ఉన్నారు. ప్రస్తుతం ఇదే రూమ్ లో padi kaushik reddy, శంభీపూర్ రాజు ఇద్దరు ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వెళ్తామంటున్నారు. ఎక్కడా కూడా వెల్లడించేది లేదు అంటూ పోలీసులు ఒకవైపు భారీగా మోహరించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. హరీష్ రావు ఇంటి నివాసం వద్ద భారీగా పోలీసులు ఉన్నారు.
అంటే మధు, 10,000 మంది కార్యకర్తలతో arekapudi gandhi ఇంటికి వెళ్దాం, arekapudi gandhi మెడలో బీఆర్ఎస్ కండువా వేద్దాం, ఆయన ఇంటి పైన బీఆర్ఎస్ జెండా ఎగరవేద్దామని మొదటి నుంచి కూడా kaushik reddy చెప్పుకొస్తూ ఉన్నారు.
ఇక్కడ పోలీసులు నిండిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది.
ఇక మేడ్చల్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి శంభీపూర్ రాజు నుంచి ఇంటి నుంచి కూడా అందరం తరలి వెళ్దామని చెప్తున్నారు. సో శంభీపూర్ రాజు ఇంటి దగ్గరికి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చేరుకుంటున్నారు. అక్కడికి వచ్చారు ఎవరైనా?
భారీగా కార్యకర్తలు చేరుకుంటున్నారు. వారందరినీ ఎప్పటికప్పుడే అరెస్ట్ చేసి స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కి తరలిస్తున్నారు. ఎవరిని కూడా శంభీపూర్ నివాసం వద్ద సంచరించకుండా, ఇటువైపు తిరగకుండా, ఇటువైపు నిలబడకుండా కార్యకర్తలు అరెస్ట్ చేస్తున్నారు అనేటువంటిది వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పటికే చాలా మంది అరెస్ట్ కూడా అయ్యారు. శంభీపూర్ రాజు కూడా చెప్తా ఉన్నారు, మేము ఇంటి వరకు వెళ్తాం, వాళ్ళలాగా దాడి చేసే సంస్కృతి మాది కాదు. ఇంటికి వెళ్తాం, శాలువా కప్తాం, కండువా వేస్తాము, సన్మానం చేస్తాము. ఎందుకంటే పిఎస్సీ చైర్మన్ గా ఆయన ఎన్నికయ్యారు కాబట్టి దానికి సంబంధించి ఆయనను మా పార్టీ నేతనే, సరే పార్టీ మారిండొచ్చు ఇప్పుడు, కానీ మేము గౌరవంగా వెళ్తాము. వాళ్ళ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో మా ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో చూపిస్తాం. వాళ్ళు దాడి చేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా మేము ఎక్కడ ఎవరిపైన చేయి వేయలేదు, ఏ ఒక్క వ్యక్తి పైన కూడా, ఏ ఒక్క నాయకుడి పైన కూడా. కేవలం రాజీనామాల డిమాండ్ చేస్తాం. కానీ ఇక్కడ నిన్న జరిగినటువంటి తీరు పైన ఏకపక్షంగా జరిగింది, కావాలనే మమ్మల్ని అటాక్ చేశారు, padi kaushik reddy పైన దాడి చేశారు, ఇంటి వరకు వెళ్ళినటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం లోపల ఉన్నారు. విజువల్స్ ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. padi kaushik reddy తర్వాత శంభీపూర్ రాజు ఇద్దరు ఉన్నటువంటి విజువల్స్ లైవ్ లో విజువల్స్ చూడొచ్చు. ఇద్దరు కూడా ఇద్దరు బయటికి వెళ్ళడానికి సిద్ధమవుతా ఉన్నారు మాట్లాడడానికి. padi kaushik reddy కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం padi kaushik reddy గారితో మాట్లాడదాం. అన్న, మీరు నిజంగా వెళ్తా ఉన్నారు అనుకున్నట్టు ఇక్కడ వెళ్తున్నారు ఇప్పుడు kaushik reddy గారు?
ప్లీజ్
ఎందుకు ఇచ్చారు, ప్రధాన ఉద్దేశం ఏంటి?
తెలుసు, మన పిఎస్సి చైర్మన్ అయిన సందర్భంగా గాంధీ గారే నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానని చెప్పారు. అంతకుముందు వారే నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యానని ట్విట్టర్లో పెట్టుకున్నారు. మా ఎమ్మెల్యే గారు kaushik reddy గారు ఏమన్నారంటే, గాంధీ గారు మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కదా, నేను వస్తా ఉన్నాం ఇంటికి, బ్రేక్ఫాస్ట్ చేద్దాం కలిసి, అక్కడ నుంచి మన నాయకుడు కేసీఆర్ గారి దగ్గరికి వెళ్దామని చెప్పాడు. తప్పేముంది అందులో? బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అని చెప్తున్న గాంధీ గారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మీ ఇంటికి వస్తే తప్పేంటి? ఎందుకు పోలీసులతో ఈ విధంగా వ్యవహరించి అరెస్టులు చేయిస్తా ఉన్నారు? ఈరోజు వందలాది మంది అరెస్టులు చేశారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, గాంధీ గారు మీరు బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటే, మీరు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిన్న, నీతి గురించి, నిజాయితీ గురించి, నిబద్ధత గురించి మాట్లాడారు. అవేమన్నా మీకుంటే మీరు పార్టీ ఆఫీస్కి రండి. మేము కదా మిమ్మల్ని గెలిపించింది, మా కష్టంతో మా చెమటోడ్చి రక్తాన్ని ఓడ్చి మీరు చిందించి మేము గెలిపించినాం కదా. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నేను గెలిపించారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వస్తే ఇంటికి రాణిస్తలేవు.
నీకు ఆ సాంప్రదాయం లేదు, ఆ సంస్కృతి లేదు. కాబట్టి నువ్వన్న రా పార్టీ ఆఫీస్కి రా. పార్టీ ఆఫీస్కి వస్తే మన కేంద్ర కార్యాలయంకి వద్దాం, అక్కడ కలుద్దాం, అక్కడ నుంచి మన నాయకుడు కేసీఆర్ గారి దగ్గరికి వెళ్దాం. అది లేకుండా అరెస్టులు చేయించడం, నిన్న మా ఎమ్మెల్యే గారి ఇంటి మీద దాడి చేసే ప్రయత్నం చేయడం, వారిని చంపే ప్రయత్నం చేయడం, మీడియా సాక్షిగా చూసినాం కదా మనము. వందలాది మంది గుండాలను తీసుకెళ్లి వారి ఇంటి మీద దాడి చేయించారు. ఇది మంచి పద్ధతి కాదు. ఒక వైపు గాంధీ గారు రండి భోజనం పెడతా అంటూనే మరోవైపు పోలీసులతో అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, కుర్చీలు వేసినారు. మేము కూడా అంటున్నాం, మేము పార్టీ కండువా ఒకటి తీసుకొస్తాం, శాల్వా తీసుకొస్తాం, ఒక దండ తీసుకొస్తాం, పిఎస్సీ చైర్మన్ సన్మానం చేసుకుంటాం గాంధీ గారిని, తప్పేముంది, మా ఎమ్మెల్యేనే కదా. ఇది మంచి పద్ధతి కాదు గాంధీ గారు. మీరు ఒక రకంగా మాట్లాడుతూ మరి ఇంకోవైపు పోలీసులు పెట్టి ఈ రకంగా అరెస్టులు చేయించడం మంచి పద్ధతి కాదు.
మీరు వెళ్తామంటున్నారు, చుట్టుముట్టు పోలీసులు ఉన్నారు, ఎలా
కానీ నిజంగా మీకు ఇంత సద్భావ వాతావరణం ఉంటే మేము వస్తామనేటువంటి సమాచారాన్ని వారికి ఇచ్చారా?
గాంధీ గారికి ఇచ్చాము, సోషల్ మీడియా ద్వారా ఇచ్చాము, వారికి మీడియా ద్వారా ఇచ్చాము, మా లోకల్ అక్కడ ఉన్నటువంటి శేరిలింగంపల్లి బీఆర్ఎస్ పార్టీ నాయకుల ద్వారా ఇచ్చాము. అది మేము వారికి చెప్పే వెళ్తా ఉన్నాం. స్టేట్మెంట్ కూడా ఇచ్చాం కదా, వారి కార్యకర్తల సమావేశం గాంధీ గారి ఇంట్లో పెట్టుకుంటా అంటున్నాం. మీరు అడిగినట్టు మీరు వెళ్తారా అంటున్నారు. వెళ్ళడం మాకేం కొత్త కాదు, చాలా చూసాం ఉద్యమంలో కూడా వాళ్ళ స్ట్రాటజీ మాకుంటుంది, మాది మాకుంటుంది. తప్పకుండా గాంధీ గారు భోజనానికి పిలిచినప్పుడు వెళ్ళకపోతే కూడా బాగోదు కాబట్టి
చుట్టుముట్టు పోలీసులు ఉన్నారు, పోయే పరిస్థితి ఉందా?
పోలీసులు చూస్తా ఉన్నారు, మీరే చూస్తా ఉన్నారు. వందలాది మందిని ఇండ్ల చుట్టూ పెట్టారు. చూద్దాం ఏం జరుగుతుందో, ఒక గంటలో చూస్తారు కదా. బయలుదేరుతా ఉన్నాం, బ్రేక్ఫాస్ట్ చేస్తాం ఇప్పుడే. గాంధీ, నేను కౌశిక్ గారు మా గాంధీ అన్న ఇంటికి వెళ్ళి భోజనం చేసి వస్తాం తప్పకుండా.
మీరు నాయకులు అంతా
కౌశిక్ రెడ్డి గారు కూడా ఉన్నారు, మాట్లాడదాం. ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేశారు అన్న, నిన్న చేశారు, వెళ్తున్నారా కౌశిక్ రెడ్డి గారు?
ఒకే పార్టీలో ఉన్నటువంటి
రాజుభాయ్ ప్లీజ్ బ్రదర్, ఇట్లా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకండి. నేను బయటకు వస్తున్నా కదా, అందరితో మాట్లాడదా.
వారు కొంతమంది గుండాలను మా ఎమ్మెల్యే గారిని అటాక్ చేసే ప్రయత్నం చేశారు.
దా ఏమో మన రాజుభాయ్,
మంచి పద్ధతి కాదు కాబట్టి గుండాల మీద కేసు పెట్టమని చెప్పారు, కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు వారు న్యాయంగా ఏది ఉంటే చేస్తా ఉన్నారు. తప్పకుండా చట్టం వారి పరిధిలో ఉంటుంది కాబట్టి పోలీసులు చూస్తున్నారు. ఎమ్మెల్యే మీద అటాక్ చేస్తే ఊరుకుంటారా పోలీసులు?
అంటే మొదటగా బీఆర్ఎస్ రెచ్చగొట్టిందని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు.
ఊరుకోరు కదా. ఏం రెచ్చగొట్టిండు మా ఎమ్మెల్యే గారు ఏమన్నారు కౌశిక్ గారు, మీ ఇంటికి వస్తా అన్నా బ్రేక్ఫాస్ట్ చేస్తా, అక్కడ నుంచి సార్ జరిగారు రెచ్చగొట్టడం. అది గాంధీ తొడలు కొడతా ఉన్నాడు, మెడలు కొడతా ఉన్నాడు, కత్తులు పట్టుకుని పోతా ఉన్నాడు కదా, గాంధీ గారే కదా రెచ్చగొట్టింది.
రాజు మనకి లేట్ అవుతుంది. రాజుభాయ్ చలో, రాజుభాయ్ చలో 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 బయలుదేరు.
వెళ్తా ఉన్నాం ఇప్పుడు. గాంధీ thank you.
Madhu, మరోవైపు నిన్న మరోవైపు కౌశిక్ రెడ్డి నిన్న నేను మొగోడిని, రేపు నీ అంతు చూస్తా, నీ సంగతి తెలుస్తా అంటూ వార్నింగ్ ఇచ్చారు.
బయలుదేరి పెడతా ఉన్నారు ఒకసారి. ఎస్,
ఈ రోజేమో చాలా సామరస్యంగా మీరు మా పార్టీలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని స్వాగతిస్తాము, మీ మెడలో దండ వేస్తాము, మీకు శాల్వా వేసి సత్కరిస్తామని చెప్తున్నారు. అంటే నిన్నటికి వాటికి ఇంత తేడా ఎందుకు అంటున్నారు?
కౌశిక్ రెడ్డి శంభీపూర్ రాజు ఇద్దరు బయలుదేరి వెళ్తా ఉన్నారు, బయలుదేరడానికి బయటకు వచ్చారు.
అడ్డుకోవడం అనేది తమకు కొత్త కాదు అనేటువంటి.
ఎస్ మధు, నిన్న ఏకంగా మనం కౌశిక్ రెడ్డి నివాసం దగ్గర కూడా చూసాం. కౌశిక్ రెడ్డి తొడగొట్టి మరి నేను మొగోడిని, నీలాగా భయపడేవాడిని కాదు, రేపు నీ సంగతి చూస్తా, రేపు నీ అంతు తేలుస్తా అంటూ వార్నింగ్ ఇచ్చారు. కానీ ఈరోజు శంభీపూర్ నివాసం దగ్గరికి చూస్తే కనుక శంభీపూర్ రాజు మాట్లాడుతున్న మాటలు చూస్తే ఆయన మా పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆయన మేము స్వాగతిస్తాం, శాల్వా వేసి సత్కరిస్తాం, దండేసి ఆహ్వానిస్తాం అంటూ కూడా మాట్లాడుతున్నారు. అంటే నిన్నేమో వార్నింగ్, ఈ రోజేమో వారిని కొంత మేము సాదరంగా ఆహ్వానిస్తామని ఈ టర్న్ ఎట్లా చూడాలి?
అంటే నిన్న వాళ్ళు దాడి చేశారు కౌశిక్ రెడ్డి నివాసం పైన, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల పైన అక్కడ దాడి చేశారు. arekapudi gandhiకి సంబంధించినటువంటి మనుషులు అనేటువంటిది వీళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళలాగా మేము దాడి చేయము, గౌరవిస్తాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో 10 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఎవరిపైన ఎక్కడ దాడి చేయలేదు, ఏ నాయకుని పైన కూడా రాజీనామాలు డిమాండ్ చేశామే తప్ప ఎక్కడ దాడి చేయలేదు. ఈ 10 సంవత్సరాలు తెలంగాణ ఆవిర్భవించిన తర్వాత 10 సంవత్సరాలు కూడా ఎక్కడ అటాక్ జరగలేదు. మొట్టమొదటి అటాక్ జరిగింది padi kaushik reddy పైన, ఒక ఎమ్మెల్యే పైన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేటువంటిది వెర్షన్ ని వాళ్ళు వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే మేము దాడి చేయము, ఇంటికి వెళ్తాము, ఆయన రెస్పెక్ట్ చేస్తాము, కండువా వేస్తాము, పిఎస్సీ చైర్మన్ అయినాడు కదా దానికి సంబంధించి శాల్వా కప్పి సన్మానిస్తాం, కానీ ఎక్కడ కూడా అటాక్ చేయము, వాళ్ళలాగా దాడులు చేయమనేటువంటిది వాళ్ళు చెప్తా ఉన్నారు. సో చూడాలి, భారీగా పోలీసులు మోహరించారు. ఇక్కడ శంభీపూర్ నివాసం వద్ద కార్యకర్తలు చేరుకున్నారు. చుట్టుపక్కల మొత్తం పోలీస్ వాహనాలు ఉన్నాయి. వచ్చిన వారిని వచ్చినట్టే అరెస్ట్ చేసి తీసుకెళ్తా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. చూడాలి మరి ఇక్కడ బయలుదేరుతామంటున్నారు.
అంటే శంభీపూర్ రాజు చెప్తున్నారు ఓకే, ఆయన మేడ్చల్ జిల్లా అధ్యక్షుడిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉన్నారు, పిఎస్ చైర్మన్ వచ్చింది కాబట్టి మేము సత్కరిస్తామంటున్నారు ఓకే.
కొద్దిసేపటి క్రితమే శంభీపూర్ రాజు, padi kaushik reddy ఇద్దరు కలిసి వెళ్తామంటున్నారు.
కానీ కౌశిక్ రెడ్డి మాత్రం నిన్న నీ అంతు చూస్తానంటూ వార్నింగ్ ఇచ్చారు కదా, ఆ వార్నింగ్ సంబంధించి ఇప్పుడు గొడవకు వెళ్తున్నట్టుగా భావించాలా లేదంటే కార్యకర్తల మీటింగ్ గా భావించాలా?
వాళ్ళు బయలుదేరి వెళ్ళడానికి సిద్ధమవుతా ఉన్నారు. బయలుదేరడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
ఎస్, అంటే మధు, నిన్న కౌశిక్ రెడ్డి తన నివాసం దగ్గర ఉన్న నేపథ్యంలో వార్నింగ్ ఇచ్చారు. సో రేపు నీ ఇంటికి వచ్చి నీ అంతు తేలుస్తాను, 10,000 మంది కార్యకర్తలు కదిలి రావాలంటగా చెప్పుకొచ్చారు. ఇప్పుడు వారంతా arekapudi gandhi మీద కక్ష సాధింపుగా ఆయన ఇంటికి వెళ్ళి తిరిగి దాడి చేయడానికి వెళ్తున్నారా, లేదంటే ఈ రోజు
వెళ్ళే కంటే ముందే పోలీసులు వీరిని అరెస్ట్ చేసి తరలిస్తారా ఇక్కడ నుంచి అనేటువంటి తెలియదు. కానీ భారీగా కార్యకర్తలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళడానికి సమాయత్తం అవుతా ఉన్నారు. వెళ్తామని చెప్పాం. arekapudi gandhi కూడా మాకు ఆహ్వానం పలుకుతా ఉన్నారు, రమ్మని చెప్తా ఉన్నారు కాబట్టి ఆయన కూడా మీడియా ముందు చెప్తా ఉన్నారు. సో దాంట్లో భాగంగానే వెళ్తా ఉన్నాం. కానీ పోలీసులు వెళ్ళనిస్తారా లేదా అనేటువంటి తెలియాలి. భారీగా పోలీసులు చేరుకున్నారు, పోలీసు బందోబస్తు ఇక్కడ ఉన్నటువంటి విజువల్స్ లో చూడొచ్చు. పోలీసులు చుట్టుముట్టారు మొత్తం వాహనాల్లో, ఇక్కడికి బయట వాహనాల్లో వచ్చినటువంటి వారిని అరెస్ట్ చేస్తా ఉన్నటువంటి సిచ్యువేషన్. లోపల కూడా వాహనాలు తీసుకొచ్చారు. శంభీపూర్ నివాసం అంతా కూడా పోలీసులు నిండిపోయారు. కార్యకర్తలు మాత్రం బయటికి వెళ్తామంటున్నారు. బ్యాక్ సైడ్ ఈ ఉన్నటువంటి ఇంటి దగ్గర వెనకాల కూడా పోలీసులు ఉన్నారు. ఎక్కడ కూడా వారిని బయటికి వెళ్ళనివ్వకుండా ఆపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రస్తుతం ఇందులోనే ఇందాక ఈ రూమ్ లోనే శంభీపూర్ రాజు, padi kaushik reddy ఇద్దరు ఉన్నటువంటి సిచ్యువేషన్. వాళ్ళు వెళ్తారా లేదా అనేది చూడాలి. కొంతమంది కార్యకర్తలు కూడా మద్దతుగా వచ్చినటువంటి విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులంతా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. కాస్త ఉద్రిక్తత పరిస్థితులు తలెత్తే సిచ్యువేషన్ ఉంది. వీరినైతే కంపౌండ్ కూడా దాటనిచ్చే పరిస్థితి లేనట్టుగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున పోలీసు బలగాలు ఇక్కడికి చేరుకున్నటువంటి నేపథ్యం కనిపిస్తా ఉంది. వాళ్ళు మాత్రం వెళ్తామంటూ భీష్మించి కూర్చున్నారు. మేము వెళ్తాము, ఎక్కడ కూడా అటాక్ చేయము, రెస్పెక్టబుల్ గా ఆయనకి శాల్వాగా పోస్తామనేటువంటి ఒక వీళ్ళు వెర్షన్ వీళ్ళు చెప్తా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి.
రైట్ మధు, ఒకసారి అక్కడ కార్యకర్తలతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేయండి. అంటే పెద్ద ఎత్తున అసలు ఇద్దరు బీఆర్ఎస్ లోనే ఉంటామని చెప్తున్నారు. అటు కౌశిక్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నారు, arekapudi gandhi కూడా బీఆర్ఎస్ పార్టీ అనే వ్యక్తిగా ఉన్నారు కాబట్టి నాకు పిఎస్ చైర్మన్ వచ్చిందని చెప్తున్నారు. కానీ వివాదం కాస్త ఒకసారిగా అటు ఆంధ్ర తెలంగాణ సిచ్యువేషన్ రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఒకరిపై ఒకరు పరస్పరంగా దాడి చేసే సిచ్యువేషన్ వచ్చింది. ఇప్పుడు ఆ కార్యకర్తలు 10,000 మంది తరలి రావాలని పిలుపు మేరకు అక్కడికి పెద్ద చేరుకున్న నేపథ్యంలో వాళ్ళు ఏ రకంగా రియాక్ట్ కాబోతున్నారు arekapudi gandhi మీద, ఒకసారి వారితో మాట్లాడించే ప్రయత్నం చేయండి.
మాట్లాడదాం, ఆయనతో మాట్లాడదాం. ఏం చెప్తారన్నా, ఇక్కడ నుంచి బయలుదేరుతామంటున్నారు, భారీగా పోలీసులు ఉన్నారు కదా.
పోలీసులున్నా ఎవరున్నా కూడా బయలుదేరే పక్క వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తున్నాం. అక్కడి నుంచి గాంధీ గారు ఆహ్వానించినారు. మా పార్టీ ఆయన ఆహ్వానాన్ని మన్నించి అక్కడికి వెళ్తున్నాము. kaushik reddy గారు, మా ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు, అదేవిధంగా మేము కార్యకర్తలు అందరం కూడా అక్కడికి వెళ్తున్నాం.
ఏంటి నిన్న వాళ్ళ మనుషులు వచ్చి అటాక్ చేశారు padi kaushik reddy నివాసం పైన, మీరు కూడా ఏమన్నా చేయకపోతారా?
మేము అటాక్ చేస్తే వెళ్తలేదు.
అట్లా చేయబోతారా?
ఆయనకు షాల్వా కప్పి కండువా కప్పి రెస్పెక్ట్ఫుల్ గా మా సీఎం గారి దగ్గరికి, మా కేసీఆర్ గారి దగ్గర తీసుకెళ్లాలని చెప్పి వెళ్తున్నాం అని చెప్ప మేము ఇంకో రకంగా ఆలోచన లేదు మాకు. ఆయనతో ఫైటింగ్ చేసే అంశం అసలు లేదు. ఆయన కూడా మా కుటుంబ సభ్యుడు. ఆయన కూడా మొన్నటి మొన్న అంటం కూడా జరిగింది, నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అన్నాడు. ఆయన ఆహ్వానిస్తా ఉన్నాం తప్ప మేము పోరాటానికి వెళ్తలేము.
మీరు నమ్ముతారా ఇంకా ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను
నమ్ముతున్నా అంటే ఆయన నోటితో ఆయన చెప్పినప్పుడు నమ్మాలి కదా. వారు వీరు చెప్పింది కాదు, ఆయన నోటితో ఆయనే చెప్తా ఉన్నాడు కదా. కాబట్టే నమ్ముతూ ఉన్నాము, ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాము.
తిరిగి వస్తాడని నమ్మకం ఉందా మళ్ళీ పార్టీలకు?
తిరిగి వస్తే సంతోషము, తిరిగి రాకపోతే రిజైన్ చేసి మళ్ళీ నిలబడి ఆయన పవర్ ఏందో చూపించండి. నిన్న చెప్తా ఉన్నారు కదా, 7 లక్షల మంది నన్ను 3 సార్లు ఆశీర్వదించారు, అది ఇది చెప్తా ఉన్నారు కదా. మరి ఆ ప్రకారం మళ్ళొకసారి నిలబడి గెలిచి ఆయన ఏందో నిరూపించుకోమనండి. లేకపోతే మేము టీఆర్ఎస్ కార్యకర్తలు ఏందో నిరూపిస్తూ చూపిస్తాము. మరి మా కష్టంతో రాత్రి పగలు మేము కష్టపడి ఆయన గెలిపిస్తాం జరిగింది. ఈరోజు మమ్మల్ని ఇంటికి రావద్దంటే ఇంకా రేపు ఏ పార్టీలో ఉన్నా ఆ కార్యకర్తలను కూడా ఇంటికి రానిచ్చే పరిస్థితి ఆయనకు లేదు.
రైట్ మధు, మీరు హోల్లో ఉండండి. సో తెలంగాణలో బీఆర్ఎస్ నేతలు ఎక్కడెక్కడ అరెస్ట్ అవుతున్నారు, arekapudi gandhi ఇంటికి 10,000 మంది కార్యకర్తలతో వెళ్తామంటూ కూడా kaushik reddy చెప్పుకొచ్చారు. హరీష్ రావు కూడా arekapudi gandhi ఇంటికి పెద్ద ఎత్తున కార్యకర్తలు రావాలంటే పిలుపునిచ్చారు. మరో ముఖ్యంగా మేడ్చల్ బీఆర్ఎస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి శంభీపూర్ రాజు ఇంటి నుంచి arekapudi gandhi ఇంటికి వెళ్దాము, ఆయనకి మెడలో కండువా వేసి సత్కరించుకుందామంటూ కూడా వీరంతా చెప్పుకొచ్చారు. సో ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నేతలు, బీఆర్ఎస్ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు అందరూ కూడా ఎక్కడికక్కడ అరెస్ట్ అవుతున్నారు. మాజీ మంత్రి హరీష్ రావు కూడా అరెస్ట్ అయ్యారు. తలసాని శ్రీనివాస్ ని అరెస్ట్ చేశారు పోలీసులు. పువ్వాడ అజయ్ కుమార్ హౌస్ అరెస్ట్ చేశారు. ఈ మాజీ మంత్రులందరూ కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ఒకసారి హరీష్ రావు పోలీసులతో వాగ్వాదానికి దిగుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు విందాం.
నేను డాక్టర్తో మాట్లాడినా
I'm going to doctor.
ఒక్క నిమిషం సార్, నేను తీసుకొస్తాను. ఒక్క 2 నిమిషాలు నేను క్లారిటీ తీసుకుంటాను
రండి మీరు రండి. నువ్వు నా కార్లో కూర్చో, నయం పడరా పోలీస్ స్టేషన్.
సార్. నేను మీరు కావాలని ఇప్పుడు అది చేయకండి, నేను తీసుకెళ్తా.
నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖానే పోదందా.
ఒక్క 2 నిమిషాలు నాకు టైం ఇవ్వండి సార్.
నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖానే పోదందా,
సార్ నేను తీసుకుపోయేదాకా మీరు పోలేరు.
కూర్చో.
నేను అరెస్ట్ చేసినా అని చెప్పానంటే you are under my control.
arrest చేస్తే పోలీస్ Station తీసుకుపో, జైలు.
తీసుకుపోతా సార్, మీరు ఉండండి. మీరు హౌస్ అరెస్ట్ అని చెప్తున్నాం కదా, మీకు ఎందుకు ఇబ్బంది?
అరే నేను డాక్టర్ దగ్గర పోతున్నా భయ్.
తీసుకెళ్తా సార్, నేను తీసుకెళ్తాను.
మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి ఇవాళ గాంధీ గారి ఇంట్లో మా జిల్లా అధ్యక్షుడు శంభీపూర్ రాజు గారు పిలిపించినట్టు ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఇలా వాళ్ళ నాయకత్వంలో మేము ఇవాళ ఇప్పుడు గాంధీ గారి ఇంటికి మీటింగ్ కి బయలుదేరబోతా ఉన్నాం. ఇప్పుడే బయలుదేరుతా ఉన్నా, నా కాన్వే కూడా రెడీ అయింది. ఆడికి బయలుదేరిన తర్వాత ఆడేం మాట్లాడాలో ఆడ మాట్లాడతా. చలో డన్, మాట్లాడతా.
Padi Kaushik Reddy బయలుదేరి వెళ్తా ఉన్నారు. బయలుదేరి వెళ్తా ఉన్నటువంటి సిచ్యువేషన్ విజువల్స్ లో చూస్తా ఉన్నాం. ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడుతా అంటున్నారు. kaushik reddy కార్యకర్తలతో బయలుదేరారు, ఇక్కడ నుంచి మూవ్ అవుతా ఉన్నారు. భారీగా పోలీసులు మోహరించున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. భారీగా పోలీసులు మోహరించున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మరి చూస్తా ఉన్నాం విజువల్స్ లో. అదే ఫోన్ పక్కన పెట్టేసి వెళ్ళిపో. మూవ్ కాపు. Kaushik Reddy and
ఇలాంటి లాంగ్వేజ్ కానీ యూజ్ చేసుకోవడం జరిగింది, ఎలా చూస్తారు?
ఇప్పుడు ఈ పరస్పర దాడులకు కానీ ఇలాంటి మరి సంస్కృతికి తెరలేపింది ఎవరు అనేది రాష్ట్రం అంతా చూస్తూ ఉంది, దేశం అంతా చూస్తూ ఉంది. ఎప్పుడే కానీ ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఆ ఇష్యూ కోర్టులో ఉన్నప్పుడు, కోర్టు పరిధిలో ఉన్నప్పుడు, కోర్టు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం వచ్చే వరకు అందరు కూడా వేచి ఉండాల్సిన అవసరం ఉంది. రెండోది, గాంధీ గారు
మంచిగా
గాంధీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ కు అందరు కట్టుబడి ఉండాలి.
ఒక్కసారి
కానీ గాంధీ గారి ఇంటికి వచ్చి మేము జెండా ఎగరేస్తాము, గాంధీ గారి ఇంటికి వచ్చి మేము భోజనం చేస్తాము, పిలువని పేరెంటానికి వస్తాడు ఎవడన్నా? పిలువని పేరెంటానికి ఎందుకు వస్తాడు? కాబట్టి గాంధీ గారి అనుమతి లేకుండా ఎవరింటికైనా, గాంధీ అనే కాదు, గాంధీ గారే కాదు ఇంకెవరైనా పర్లేదు, ఎవరైనా ఇంటికి వెళ్ళాలంటే ఆ ఇంటిలో ఉన్నటువంటి ఓనర్ యొక్క అనుమతి అవసరం. ఓనర్ పర్మిషన్ లేకుండా మీరు ఆ ఇంటికి పోవడం అనేది పూర్తిగా చట్టబద్ధంగా అది విరుద్ధం అవుతుంది. కాబట్టి అందుకనే గాంధీ గారు చెప్పారు, నువ్వు వస్తాను కాబట్టి, నువ్వు మంగళారతినిచ్చి నన్ను స్వాగతిస్తాను కాబట్టి వాళ్ళ ఇంటికి పోతామని చెప్పాడు. కానీ మళ్ళీ ఈరోజు మళ్ళీ అదే రెచ్చగొట్టే విధంగా నేను హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నా, ఎందుకంటే హరీష్ రావు అంటే నాకు చాలా గౌరవము.
మీరు హరీష్ రావు గారు ఇలాంటి సంస్కృతికి మీరు తెర లేపదలుచుకున్నారా, ఇలాగే రాజకీయం చేయాలి అని మీరు ఆలోచించుకుంటే మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. దాని ప్రకారంగా నేను మళ్ళీ దాని జవాబు చెప్తాం. కాదు అనుకున్నప్పుడు మీరు అన్నట్టుగా ప్రాంతీయ విద్వేషాలకు తెరలేపింది ఎవరు? గాంధీ గారు ఒక ఆంధ్ర ఎమ్మెల్యే అని. మీరు ఓట్లు వాళ్ళే కావాలి, వాళ్ళ దగ్గర బిజినెస్ ఉంటే వాళ్ళ డబ్బులు కావాలి, వాళ్ళతో బిజినెస్ చేయాలి. ఇప్పుడేమో వాళ్ళు ప్రాంతీయ అని గాంధీ ఆంధ్ర వాడని చెప్పి అంటున్నారు కాబట్టి మా ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ డిమాండ్ చేస్తున్నాము. ఇది పార్టీ నిర్ణయం అయితే మీరు పార్టీ ప్రకారంగా ప్రకటించండి. మీరు రాష్ట్ర ప్రజలకు అన్కండిషనల్గా, రెండు రాష్ట్రాల ప్రజలకు అన్కండిషనల్గా అపాలజీ చెప్పండి. లేదు ఇది వ్యక్తిగతంగా kaushik reddy ఇచ్చిండు, kaushik reddy స్టేట్మెంట్ అయితే kaushik reddyని సస్పెండ్ చేయమని డిమాండ్ చేస్తున్నాం. రెండోది, గాంధీ గారు ఎప్పుడు కూడా ఎలాంటి విద్వేషపూర్వకమైనటువంటి మాటలు కానీ రెచ్చగొట్టే మాటలు కానీ చాలా సామరస్యంగా ఒక సాముడిగా పేరున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద ఇలాంటి అనుచితమైనటువంటి వాక్యాలు మాట్లాడడం కానీ అలాంటి వ్యక్తిని రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు కాబట్టి ఆయన రెచ్చిపోయి మాట్లాడారు తప్ప ఆయన ఎక్కడ కూడా అన్పార్లమెంటరీ వాడలేదు. ఏ లాంగ్వేజ్ అయితే వాళ్ళు మాట్లాడారో దానికి నేనే మీ ఇంటికి వస్తాను, మీరు ఎందుకు నా ఇంటికి వచ్చుడు, మీరు మంగళారతులు ఇస్తా అన్నారని మంగళారతులు ఇవ్వకుండా రాళ్ళు లేకుంటే ఇంట్లో మీదకి తొట్టులేసుడు వాళ్ళు లేపారు. మరి ఆ సంస్కృతికి వారు తెరలేపారు కాబట్టి మీరు దీనికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మీరు ప్రకటించండి. దాని జవాబు మేము ఎక్కడ చెప్పాలో ఎప్పుడు చెప్పాలో చెప్తాము. మేము జవాబు ఇచ్చినప్పుడు తట్టుకునే శక్తి మీకు ఉందో లేదో ఒకసారి ఆలోచించుకోండి.
సార్, ఆయన ప్రతిపక్షంలో ఉన్నానంటున్నారు.
సార్, పార్టీ
ప్రతిపక్షంలో ఉంటే కండువా కప్పుకోవాలి బీఆర్ఎస్ పార్టీలో అనేది వాళ్ళ ప్రధాన డిమాండ్.
ఇంకోటి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడికి వస్తామనేసి అంటున్నారు.
సరే, ఇప్పుడు కండువా ఇప్పుడు కట్టుకోవాలి చెప్పుకోవాలా లేదా అని ఎక్కడ లేదు, రాజ్యాంగం ఎక్కడ లేదు. ఇదే డ్రెస్ వేయాలి, ఇదే కండువా వేసుకోవాలని ఎక్కడ లేదు.
బీఆర్ఎస్ పార్టీ కాబట్టి పిఎస్సీ చైర్మన్ ఇచ్చారనేది చెప్తున్నారు.
ఇది పిఎస్సి చైర్మన్ ఇచ్చారు, పిఎస్సి చైర్మన్ ఎలా ఇచ్చారు అంటున్నారు. మీరు మీకు క్వశ్చన్ చేస్తా ఉన్నా, మీరు ఎక్కడ నిన్న మీడియాలో చెప్తే రాలేదు. అప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ గారికి ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఆపోజిషన్గా వాళ్ళకు ఉన్నటువంటి స్ట్రెంగ్త్ ఉంటే అది ఇవ్వకుండా అక్బరుద్దీన్ ఓవైసీ గారికి ఇచ్చారు. మీరు ఎందుకు ఇచ్చారు? అప్పుడు మీరు చేసిందేమో న్యాయము, వేరే వాళ్ళు చేస్తే అన్యాయమా? కాబట్టి మీరు ఇది అన్నీ చెప్పకూడదు, ఇవన్నీ మాట్లాడకూడదు. మీకు నైతిక హక్కే లేదు. చేర్చుకున్న వాళ్ళు ఎందుకు చేర్చుకున్నారని మరి ఇంకా రకరకాల మాటలు మాట్లాడని, మేము మాటలు మాట్లాడము, సమయం వచ్చినప్పుడు చేతల్లో చూపిస్తాం.
ఈ పార్టీ సపోర్టు, నేతల సపోర్ట్ లేదు.
సార్, ఇప్పుడు గాంధీ నివాసానికి వచ్చారు కదా, సహచర బీఆర్ఎస్ ఎమ్మెల్యేకు మద్దతు ఇవ్వడం కోసం వచ్చారా ఎట్లా ఇక్కడ మీరు?
సహచర ఎమ్మెల్యే కాబట్టి ఆయన బ్రేక్ఫాస్ట్కి పిలిచాడు, నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చాను, బ్రేక్ఫాస్ట్ చేసి పోతాను. మరి వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి మేము వస్తామంటున్నారు, వచ్చినప్పుడు ఎట్లా చెప్పాలో చెప్తాం.
బీఆర్ఎస్ పార్టీ సపోర్టు, నాయకుల సపోర్ట్ లేకుండానే padi kaushik ఇదంతా చేశారనుకుంటున్నారా మీరు?
అదే చెప్తున్నా కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఒక మనీ ఇది పెట్టి ఆయన రెచ్చగొడుతుంటే రెచ్చిపోతున్నాడు. మాకు తెలుసు kaushik reddy కెపాసిటీ ఎంత ఉందో, ఎవరికి ఎంత కెపాసిటీ ఉందో మాకు తెలుసు. మేము అన్ని చేసే ఈడి దాకా వచ్చినాం. మాకు కొత్తగా మళ్ళీ నేర్పియొద్దు, మాకు మర్చిపోయినాయి
arekapudi gandhi రోడ్డు మీద
ఈరోజు
మళ్ళీ మాకు అలవాటు నేర్పియొద్దు అని దయచేసి కోరుకుంటున్నాం.
ఈరోజు
అసెంబ్లీ వేదికగా padi kaushik reddy పైన ఒక సవాల్.
చెప్పమ్మా, చెప్పేమో చెప్తున్నా.
బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేస్తాం ఇక్కడ అని అన్నారు. ఇద్దరు కలిసి ఆహ్వానిస్తారు ఒకవేళ kaushik reddy వస్తే
ఇప్పుడు విస్తృత స్థాయి వాళ్ళ పార్టీ ఆఫీస్లో చేస్తారా, సమావేశం ఈడ చేస్తారా?
మేడ్చల్ జిల్లా వరకు.
అవగాహన ఉండి మాట్లాడుతున్నా, అవగాహన లేకుండా మా జిల్లా పార్టీ ఆఫీస్లో అవి చేయండి, లేకుంటే హెడ్ ఆఫీస్లో చేయండి.
మేడ్చల్ జిల్లా వరకు,
విస్తృత సమావేశం అంటే మొత్తం అందరు రావాలి కదా. అందరు రావడానికి గాంధీ ఇల్లు దొరికినది, ఇన్ని రోజుల నుంచి ఎందుకు చేయలే?
మేడ్చల్ వరకు.
హరీష్ రావు ఇల్లు లేదా, మరి ఇంకో ఇల్లు లేదా చెప్పండి.
ఇప్పుడు మీరు సహచర ఎమ్మెల్యేగా గతంలో కూడా kaushik reddy governor మహిళ పైన ఆరోపణ చేశారు, అట్లనే ఇప్పుడు కూడా చేశారు.
ఇవన్నీ
ఆయన వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు? ఎందుకు ఆ రకంగా వైఖరి?
ఇప్పుడు అప్పుడు కూడా గవర్నరు గారి గురించి ఏం మాట్లాడినా మీకు తెలుసు. ఆయన ఇచ్చిన దాన్ని మర్చి పెట్టుకో అని అది మాట్లాడారు. ఆడవాళ్ళంటే గౌరవం లేదు, ఆడవాళ్ళంటే గాజులు వేసుకునే వాళ్ళే అని అనుకుంటున్నాడు. మరి ఆడవాళ్ళ శక్తి తెలియదు ఇంకా ఆయనకు. ఆడవాళ్ళ శక్తి చూపిస్తే మళ్ళీ kaushik reddy తిరగ కూడా తిరగాడు. మా దగ్గర ఎట్లా ఉంటే ఆడవాళ్ళు ఉన్నారంటే ఒక్కసారి వదిలితే చాలు, ఇక ఏముండయి పై మీద.
Right, okay, done. ఇప్పుడు ఎంటైర్ మీడియా చూస్తా ఉన్నారు, టోటల్ మీడియా చూస్తా ఉన్నారు. నేను పోతానంటుంటే నా కాన్వేని కూడా మీరు మొత్తం మీడియా చూపించవచ్చు. రెడీ చేసుకున్నాం మేము. మేము పోతామంటే మమ్మల్ని పోనీయకుండా, ఇవ్వండి చూడండి, నా కార్ డోర్ తీస్తుంటే కూడా డోర్ తీయనీయకుండా గట్టిగా పోలీసు వాళ్ళు పట్టుకొని ఉన్నారు. ఇక నేను ఏం జవాబు చెప్పాలి? మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి గాంధీ గారు, మీరు కాంగ్రెస్ ప్రభుత్వము అరెస్ట్ చేపిస్తారు కదా, ఇదే నా ప్రజాపాలన అంటే. మరి నీకు నువ్వు తొడలు కొడుతీవి, ఇదంటివి, రారి అంటివి, ధనం నాగేంద్ర తొడలు కొడుతుంది, మరి ఇక్కడ పోలీసులు పెట్టినాను ఎందుకు అరెస్ట్ చేపిస్తురా? ఎందుకంత భయపడుతుర్రు?